శ్రీ అన్నపరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు చాగంటి దర్శనం పుస్తకంలో పూజ్య గురుదేవులు ప్రవచన రత్నాకర బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారిపై ప్రశంసాపూర్వకంగా చెప్పిన ఈ పద్యమును "శ్రీ చాగంటి వాణి" పూజ్య గురువు గారికి అందిస్తున్న వినయాంజలిలో భాగముగా నేడు అందిస్తున్నాము.
ఘనమౌ కీర్తి ఘటిల్లే నీకుగల వాక్చాతుర్య వైదగ్ధిచే ధనమున్ కోరవు చెప్ప సూక్తులను సద్భావమ్ముతో నెప్పుడున్ వినయమ్మే గద నీదు భూషణము నీ విఖ్యాతి నిక్షిప్తమౌ జనసందోహపు మానసమ్ముల సదా చాగంటి కోటేశ్వరా.
శ్రీ చాగంటి కోటేశ్వర, మీరు ఎన్ని ప్రవచనములు చేసినా అవి సమాజ శ్రేయస్సు కొరకే తప్ప మీరు ధనమును సంపాదించుకొనుటకు కావు. అంతటి సద్భావముతో మీరు చేసే ప్రవచనముల వలననే మీకు ఎనలేని కీర్తి కలిగింది. అయినా మీకు ఎంత వినయమో! అదే మీ భూషణము. అందుకే జనులందరి మనస్సులలోనూ మీ ఖ్యాతి శాశ్వతముగా నిక్షిప్తమయ్యింది. సత్యనారాయణ రెడ్డి గారు చెప్పినట్లు ఎన్ని లక్షల మంది వారి ప్రవచనములచే ప్రభావితులై వారిని గురుభావముతో ఆరాధిస్తున్నా, ఇదంతా పరమేశ్వర అనుగ్రహమే తప్ప నా గొప్ప కాదు అని చెప్పగలిగే వినయము మన పూజ్య గురువు గారికి కల అత్యంత గొప్ప భూషణము. అదే మనందరికీ ఆదర్శము కూడా. ఇంత మంచి విషయమును తమ పద్యము ద్వారా ప్రతిపాదించిన శ్రీ సత్యనారాయణ రెడ్డి గారికి, ఇటువంటి పద్యములను సంకలనము చేసి ప్రచురించిన దర్శనం పత్రిక నిర్వాహకులకు మా ధన్యవాదములు.